చతుషష్టి కళలు, 64 కళలు కూడా పరిఢవిల్లాయట. కవులు, కళాకారులు చాలా సంతోషంగా ఉండేవారట. ఎక్కడైతే కవులు, కళాకారులు సంతోషంగా ఉంటారో ఆ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉంటుంది అనేది పెద్దలు చెప్పినటువంటి వాస్తవం. అయితే ఇప్పుడు 64 కళలు మనకి ఎన్నున్నాయో, ఆ కళలు ఏమిటో చాలా మందికి తెలియదు. కానీ ఒకవేళ ఆ 64 కళలు కూడా ఉండి ప్రదర్శించగలిగిన సత్తా ఉన్న కళ వాళ్ళను అద్భుతంగా ప్రోత్సహించేటువంటి గొప్ప దాత, సేవకులు మన డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారు. మనందరికీ తెలుసు, ప్రతి నెల కూడా కృష్ణపక్షం ఉంటుంది, శుక్లపక్షం ఉంటుంది. కృష్ణపక్షంలో చంద్రుడు మెల్లమెల్లగా తగ్గుతూ ఉంటాడు, శుక్లపక్షంలో పెరుగుతూ ఉంటాడు. కానీ ఈ కంచర్ల అచ్యుతరావు గారు అనేటువంటి చంద్రుడు ఎక్కడుంటే అక్కడ.